ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయగలరని కోరుకుంటున్నాను.
ఈ వస్తువులు మీ ఇంట్లో ఉన్నాయా? వెంటనే తొలగించండి. లేదంటే అన్నీ కష్టాలే. ఇంట్లో కొన్ని రకాల వస్తువులుంటే అది మంచిది కాదు. ఆ ఇంట్లో ఎప్పుడూ సమస్యలే వస్తాయి. డబ్బు నిలవక ఆర్థిక కష్టాలు పెరుగుతాయి. మరి ఇంట్లో ఎలాంటి వస్తువులుంటే మంచిది కాదో ఇక్కడ తెలుసుకుందాం. మనలో చాలా మంది ఇళ్లల్లో ఆర్థిక సమస్యలుంటాయి. కొందరు డబ్బు సంపాదించలేక కష్టాల పాలవుతుంటారు. మరికొందరు మాత్రం ఎంత సంపాదించినా పేదవారుగానే మిగులుతారు. నెల తిరిగే సరికి చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. దీనికి వాస్తు దోషం కూడా ఒక కారణం కావచ్చు. అందువల్ల ఈ విషయంలో చిన్న పొరపాటు చేసినా ఆర్థిక సంక్షోభం ఎదుర్కోవాల్సి రావచ్చు. మన ఇళ్లల్లో ఎన్నో రకాల వస్తువులుంటాయి. అయితే వీటిలో కొన్ని వాస్తు దోషాలకు కారణమవుతాయి. అప్పుడు అనేక ఇబ్బందులొస్తాయి. వాటి నుంచి బయటపడాలంటే ఆ వస్తువులను ఇంట్లో నుంచి తొలగించాలి. మన దేశంలోని ప్రముఖ పర్యాటక ప్రదేశాల్లో తాజ్ మహల్ ఒకటి. ప్రేమకు చిహ్నంగా భావిస్తారు. అయితే వాస్తు ప్రకారం తాజ్ మహల్ ఫోటోను ఇంట్లో పెట్టుకోకూడదట. ఇది ముంతాజ్ బేగం సమాధి. హిందూ సంప్రదాయాల ప్రకారం ఇంట్లో సమాధి ఫోటోలను ఉంచడం వల్ల అక్కడ నెగటివ్ ఎనర్జీ వస్తుంది. అందువల్ల ఇంట్లో తాజ్ మహల్ ఫోటోలను పెట్టుకోకూడదని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. ఇంట్లో మహాభారతం ఫోటోలు ఉంచుకోకూడదట. ఇంట్లో గొడవల వాతావరణం ఏర్పడుతుందట. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు ఏర్పడతాయి. పాయింట్. ఇంట్లో అలంకరణ కోసం, దేవుడి పూజల కోసం పువ్వులను వినియోగిస్తారు. ప్రతిరోజూ పూలు కొనేవారు చాలా మంది ఉంటారు. అయితే అందులో కొన్ని వాడిపోయిన పువ్వులుంటాయి. వాస్తు శాస్త్ర ప్రకారం వాడిపోయిన పువ్వులను అశుభంగా భావిస్తారు. అందుకే వాడిపోయిన పూలను పడేయాలి. ఇంట్లో విరిగిపోయిన, పగిలిపోయిన విగ్రహాలను ఉంచుకోకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం ఈ విగ్రహాలు ఇంట్లో ఉంటే నెగటివ్ ఎనర్జీ వస్తుందట. ఇవి పురోగతికి ఆటంకం కలిగిస్తాయట. ఇళ్లల్లో అనేక రకాల వైర్లు ఉంటాయి. అయితే అందులో కొన్ని వైర్లు చిక్కుపడి ఉంటాయి. చిక్కుపడిన వైర్లు ఇంట్లో సానుకూల శక్తిని దూరం చేసి ప్రతికూల శక్తిని పెంచుతాయి. అందువల్ల చిక్కుపడిన వైర్లను ఇంట్లో పెట్టుకోకూడదని వాస్తు నిపుణులు చెబుతారు. కదిలే గడియారాలు కాలచక్రాన్ని సూచిస్తాయి. కానీ ఆగిపోయిన పాత గడియారాలు జీవితంలో ఏ పని ముందుకు సాగకుండా అడ్డంకులను సృష్టిస్తాయి. కాబట్టి అలాంటి గడియారాలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో ఉంచవద్దు. ఆగిపోయిన గడియారాలు జీవితంలో మంచి సమయం, ఆనందం రాకుండా నిరోధిస్తాయని వాస్తు నిపుణులు అంటున్నారు. కాబట్టి అలాంటి వాటిని ఇంట్లో పెట్టుకోకపోవడమే మంచిది. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం రెండింటి ప్రకారం చాలా కాలంగా అరిగిపోయిన బూట్లు లేదా చెప్పులు ధరించడం చాలా అశుభకరమైనదిగా పరిగణించడం జరుగుతుంది. అలాంటి పాదరక్షలను ఇంట్లో ఉంచడం ద్వారా జీవితంలో విభేదాలను సృష్టిస్తుంది. మీ వద్ద ఎక్కువ సంఖ్యలో పాదరక్షలు ఉన్నప్పటికీ అవి ఉత్తమ స్థితిలో శుభ్రంగా ఉండాలి.
అలా కాకుండా తెగిపోయి, చిరిగిపోయి, అరిగిపోయి, దుమ్ము పట్టి ఉంటే వాటిని ఇంట్లో ఉంచుకోకూడదు. మీరు ధరించని పాత పాదరక్షలను బయట పడేయాలి. శనివారం నాడు బయట పడేయడం వలన శని దోషం కూడా తగ్గుతుందని చెబుతున్నారు. ఇత్తడి పాత్రలు. ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ వస్తువుల వాడకం తగ్గిపోయింది. వీటిని ఎక్కువగా స్టోర్ రూమ్లలో ఉంచుతున్నారు. అయితే వీటిలో శని ఆవాసంగా మార్చుకుంటాడట. ఇవి ఎక్కువ కాలం ఇంట్లో ఉంటే జీవితంలో సమస్యలు ఎదురవుతాయి. ఎక్కువగా ధనం పట్ల ఆకర్షితులవుతారు. తుప్పు పట్టిన వస్తువులు. ఇంట్లో ఇనుప పనిముట్లు ఎక్కువగా ఉపయోగిస్తారు. అయితే ఇవి ఎక్కువ రోజులు ఉండడం వలన తుప్పు పట్టేస్తాయి. ఇంట్లో ఈ తుప్పు పట్టిన వస్తువులు ఉండడం వలన ఆందోళన, ఒత్తిడి పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు వేధిస్తాయి. వాస్తు ప్రకారం పదునైన వస్తువులు, తుప్పు పట్టిన వస్తువులు మరింత ప్రమాదకరం. వీటిని ఇంట్లో అస్సలు ఉంచకూడదు. పువ్వులు, పండ్లు లేని చెట్లు, మునిగిపోతున్న ఓడల చిత్రాలు ఉండకూడదు. అంతేకాదు పూలు, పండ్లు లేని చెట్టు చిత్రాలు, ఎండిపోయి మోడువారిన చెట్లు చిత్రాలు, మునిగిపోతున్న ఓడ లేదా పడవ, సాక్స్, కత్తి యుద్ధ చిత్రాలు, వేట చిత్రాలు, ఇంద్రజలం, మాయాజాలం, బంధించిన ఏనుగులు, విచారంగా ఏడుపుతో ఉన్న వ్యక్తుల చిత్రాలను ఇంట్లో ఉంచకూడదు. ప్రతికూల చిత్రాల వల్ల ప్రతికూల ఫలితాలు కలుగుతాయని వాస్తు శాస్త్రం చెబుతోంది. జంతువులు, పక్షుల చిత్రాలు లేదా విగ్రహాలు ఉండకూడదు. పందులు, పాములు, గాడిదలు, డేగలు, గుడ్లగూబలు, గబ్బిలాలు, రాబందులు, పావురాలు మరియు కాకుల వంటి జంతువులు మరియు పక్షుల చిత్రాలు, పెయింటింగ్లు మరియు శిల్పాలను ఇళ్లలో పెట్టకూడదని వాస్తు శాస్త్రం చెబుతోంది. వాస్తు ప్రకారం ఒక జంట పడకగదిలో ఒక్క పక్షి లేదా జంతువును కూడా ప్రదర్శించకూడదు. కొందరు గుర్రాల పెయింటింగ్స్ పెడుతుంటారు. అలా పెట్టటం మంచిది కాదని వాస్తు శాస్త్రం చెప్తుంది. ప్రకృతిలోని క్రూరత్వాన్ని వర్ణించే ఏ వన్యప్రాణుల చిత్రపటాన్ని ఇంట్లో ఉంచకూడదు. ఇది ఇంటిలోని వ్యక్తుల ప్రవర్తనలో హింసాత్మక వైఖరిని తెస్తుంది. భయంకరమైన రాక్షసులు, క్రూర జంతువుల బొమ్మలను ఇంట్లో ఉంచకూడదు. భయంకరమైన రాక్షసుల చిత్రాలు, పులులు, తోడేళ్లు, ఎలుగుబంట్లు, సింహాలు, నక్కలు మరియు అడవి పందులు మొదలైన అడవి జంతువుల చెక్క లేదా లోహపు బొమ్మలను ఇంట్లో ఉంచకూడదు. విరిగిన విగ్రహాలు లేదా గాజులు కూడా ఇళ్లల్లో ఉంచకూడదు. పగిలిన గాజులు, అద్దాలు, పగిలిపోయిన దేవతా విగ్రహాలు కూడా ఇంట్లో పెట్టుకోకూడదు. ఇలాంటి వస్తువులు ఉంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో అనేక ఇబ్బందులు ఉంటాయి. కనుక జాగ్రత్తగా ఇంట్లో ఉన్న వస్తువులను గమనించి వాస్తు లేని వస్తువులను దూరంగా పడేయండి. ఇంట్లోకి సానుకూల వైబ్స్ను ఆహ్వానించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.